Revanth Reddy గారు, తెలంగాణ రాజధాని హైదరాబాద్ కదా, ఈ హైదరాబాద్ని ఎందుకు అమరావతి తీసుకుపోతే అయిపోతుంది కదా? అడ్వైజర్లు అందరూ వాళ్ళే, అంతా వాళ్ళే. మీకు దావోస్కి అక్కడిక్కడికి పోతానికి డబ్బులు అయితే 12 కోట్లు అట్ట అన్నీ రిలీజ్ చేసిర్రు. మీరు ఒక్కసారి ఇట్లా యాత్రలో పోతే ఇన్ని కోట్లు అయితే మన నిరుద్యోగుల జీవితాలు ఏమైతాయి? మీరు పోయిన కాడ ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు? దానివల్ల ఉపాధి తెలంగాణ బిడ్డలకు జరుగుతుందా? ఇంత డబ్బు పెట్టి తీసుకొని పోయి మీరు తెచ్చిన కంపెనీలు అంటారు. ఒకవేళ కంపెనీలు తెస్తే వాటిలో నార్త్ ఇండియన్స్కు తెలంగాణ ఇతరులకే వస్తున్నాయి, కానీ తెలంగాణలోకి రావట్లేదు. మీరు పోయేటటువంటి యాత్రలో మాత్రం తెలంగాణ బిడ్డలు కట్టినటువంటి ట్యాక్స్, ఇది ఎంతవరకు సమంజసం? ఈరోజు శ్రీతేజ చావు బతుకులలో ఉన్నాడు, అమ్మ చనిపోయింది, ఆడబిడ్డ గురించి మేము గొంతెత్తినాం, మీది తప్పన్నాం, పోలీసు వాళ్ళ తప్పన్నాం, తర్వాత ప్రజలది తప్పన్నాం, టాకీస్ వాళ్ళ తప్పన్నాం, నలుగురిది తప్పే. దోషడి పాపంలో పిరికడి పాపం నలుగురిది ఉంది. కానీ అక్కడ ఆ బిడ్డ గురించి మీరు మాట్లాడిర్రు అసెంబ్లీలో, అంత మంచిదే. కానీ మరి తెలంగాణలో మీరు వచ్చినాక 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, మరి చనిపోయినరు, నగరకల్లు బిడ్డ చనిపోయింది, ఇంకొక బిడ్డ గ్రూప్ 1 రిజల్ట్ ఇచ్చిన GRL అన్నప్పుడే చనిపోయింది, గత నీ ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే. మరి మరణాల గురించి ఎందుకు నువ్వు అట్లా మాట్లాడలేదు? మరి ఈరోజు గురుకులాలలో ఎస్సీ బిడ్డలు పాయిజన్ ఫుడ్ తిని చనిపోతున్నారు, మరి దీని గురించి ఎందుకు మాట్లాడట్లేవు? నిరుద్యోగులు అందరూ అశోక్ నగర్ వదిలి వెళ్ళిపోతున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా ఆగమాగం అవుతున్నారు. 10 లక్షల మరి మీరు ఇచ్చేటటువంటి వడ్డీ లేని రుణాల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? 50,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిర్రు అన్నారు, ఆ ఉద్యోగాలు రానటువంటి వాళ్ళ పరిస్థితి ఏందని ఎందుకు చెప్పట్లేదు? ఈ అల్లు అర్జున్కి తీసుకొచ్చినటువంటి హైపు అల్లు అర్జున్ గారు చుట్టూ తిప్పుతూ నిజంగా నిరుద్యోగుల యొక్క 29 జీవో గురించి మీరు ఎందుకు దృష్టి పెట్టట్లేరు? నిరుద్యోగులు ఇంత కొట్లాడితే 29 జీవో గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు? రేపు 26వ తారీఖు నాడు జడ్జిమెంట్ ఉన్నది, ఖతర్నాక్గా మేము చెప్తున్నాం. ఇక్కడ కనుక మీరు ఏ మేనేజ్మెంట్ చేసినా ఏ చేసినా కానీ ఊరుకునేదే లేదు. జడ్జిమెంట్లు మా కళ్ళ ముంగట కనిపిస్తున్నాయి. నీట్ ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ తప్పు అయితే అక్కడ జడ్జిమెంట్ అనేటటువంటిది నీట్ మీద రివ్యూ చేయమని ఒక క్వశ్చన్ కల్ప దానికి వచ్చే మార్కులు అందరికి చేయమని వచ్చింది, కమిటీ వేసిర్రు. దాని మధ్యలో మాకు వచ్చిన గ్రూప్ 1లో 14 క్వశ్చన్లకు సుప్రీంకోర్టు ఇటు తీసి పక్కన పడేసింది, ఏం కాదు పోనీ అన్నారు. నిన్న వచ్చినటువంటి క్లాట్ ఎగ్జామ్లో 2 క్వశ్చన్లకు సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇస్తుంది, ఖచ్చితంగా దీని మీద మార్కులు ఇవ్వాలి, అందరికీ రీలిస్ట్ చేయాలన్నది. అవి 2 అకాడమిక్ ఎగ్జామ్స్. మా ఎగ్జామ్ అనేటటువంటి ఒక జీవనానికి సంబంధించినటువంటిది, మేము ఇంత ఉపాధిని పొందేటటువంటిది. ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు జరుగుతుంది? మీరు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో ఇక్కడ వాళ్ళ అన్న ఇక్కడ చేస్తుంటే, వాళ్ళ తమ్ముడు చేస్తుంటే, వాళ్ళ అన్న అక్కడ సుప్రీంకోర్టు జడ్జి అయినప్పుడు ఒక నైతికంగా తెలంగాణ బిడ్డలు ఉన్నటువంటి ఒక తెలుగువాడు ఉన్నటువంటి బెంచ్ మీదకి మీరు ఎట్లా తీసుకుపోయారు?
మీరు రాజ్యాంగం గురించి పదే పదే మాట్లాడుతున్నారు. 29 జీవో గురించి ఎందుకు మాట్లాడరు? 29 జీవోను బెషరత్తుగా మీరు కోర్టుకు సంబంధం లేకుండా ఎందుకు రద్దు చేయరు? వీటన్నిటి గురించి ఎందుకు మాట్లాడరు? ఇవాళ ఎస్సీ ఎస్టీ బిడ్డలు చనిపోయినటువంటి దాన్ని సైడ్ ట్రాక్ అయిపోయింది, రైతు రుణమాఫీ సైడ్ ట్రాక్ అయిపోయింది, రైతు ముక్కలు ఇచ్చేటటువంటి రైతు భరోసా అటు ఇటు పోయింది, కౌలు రైతులు అటు ఇటు అయిపోయింది, అన్నీ అటు ఇటు అయిపోయేటట్టు చేసి మొత్తం ఇవాళ అల్లు అర్జున్ చుట్టే తిప్పుతున్నారు. ఇక్కడ బీజేపీ వాళ్ళకు కూడా మేము అడుగుతున్నాం సూటిగా, కిషన్ రెడ్డి దాని మీద స్పందిస్తాడు, అందరు స్పందిస్తారు. 29 జీవో మీద నువ్వు ఎక్కడ పోయినావు కిషన్ రెడ్డి గారు అంటున్నావు. ఇవాళ నీ కోట్లేసిన తెలంగాణలో కదా. ఆ రోజు ఆంధ్రోడు వీడైన సినిమాలో తెలంగాణ యాసను భాషను మొత్తం కించపరిచినోడు అన్నారు. ఇవాళ ఆంధ్రోని సినిమా గురించి ఎందుకు ఇంత ఒత్తాసు పలుకుతున్నారు? పోతే పోనీ సినీ ఇండస్ట్రీ ఇక్కడ ఓనికి ఏమైంది? ఆ భూములలో మా రెసిడెన్షియల్ కానీ గురుకులాలు కానీ అన్నీ కట్టించుకోరి, మంచి ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిరి, వాళ్ళు ఉండి ఉపాధి ఎవరికి ఇస్తున్నారు? తెలుగు ఇండస్ట్రీ పోతుంది పోతుంది అనేదో కొత్తది లేవనెత్తుతున్నారు. వచ్చేటటువంటి ఇక్కడ ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మాకు గతి లేదు తెలంగాణ బిడ్డలకు. ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నదా? ఫిలిం ఇండస్ట్రీ మొత్తం ఆంధ్రాని గుత్త వాని చేతుల్లోనే ఉంది, వాని ఆధిపత్యంలోనే ఉన్నది. దీని గురించి అందరూ మెలకలు పెడుతూ కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు పీకి ఉన్న సమస్యలను పక్కన పడేస్తున్నారు. బెషరత్తుగా కాంగ్రెస్ వాళ్ళు సిగ్గు తెచ్చుకొని ఈరోజు 29 జీవోను బెషరత్తుగా మీరు రద్దు చేయాలి. ఖబర్దారు చెప్తున్న కాంగ్రెస్ నాయకులారా, 29 జీవో మీద అటు ఇటు అయితే మాత్రం మీ ఇల్లు ముట్టడిస్తాం. 29 జీవోను ఏమైనా కానీ మీరు ఖచ్చితంగా 29 జీవోని ఎత్తేసి 55 ప్రకారమే మళ్ళీ ఒక్కసారి మెయిన్స్ కండక్ట్ చేయాలి. కానీ మీరు కనుక సంకలైతే ఎగిరేసుకుంటే ఊకునేది లేదు. ఏం సాధించరని మీరు విజయ సభలు నిర్వహిస్తున్నారంటున్నాం. ఈ తెలంగాణను గోస పట్టిస్తూ తెలంగాణను ఆంధ్రమయం చేస్తూ అన్ని కుట్రకోణంతో చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ వాళ్ళు తల దించుకోవాలి. ప్రతిపక్షాలు కూడా అటు ట్రాపులలో పోతూ అల్లు అర్జున్ చుట్టూండే రాజకీయాన్ని మీరు ఎండగట్టాలి. ఇవాళ ఒక బిడ్డే చనిపోయింది, ఆ బిడ్డ యొక్క సూసైడ్ నోటును కూడా బయటికి వేయలేదు. ఈ తెలంగాణ మరణాలు ఇలా కనిపించట్లేదు. కానీ ఒక రాజకీయానికి అవకాశం ఉన్నటువంటి అంశంలోనే వీళ్ళు చేస్తున్నారు. ఎద్దుకు పుండైతే కాకులకు పండుగ అన్నట్టు అల్లు అర్జున్ విషయాన్ని అందరు కాకి పొడుచుకు తిన్నట్టు తిని లాభం పొందాలని చూస్తున్నారు. కానీ నిజంగా ఈ అంశంతో తెలంగాణకు మేలు చేకూర్చేటట్టు ఎవడు కూడా మాట్లాడట్లేదని మా నిరుద్యోగుల అభిప్రాయం.